దేశ్ కా పర్వ్ దేశ్ కా గర్వ్ అంటూ ఎన్నికల సంఘం రేపొద్దున నాలుగో విడతలో భాగంగా మే 13వ తేదీన రాష్ట్రంలో పోలింగ్ జరుగుతుంది. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయి. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి సీఈఓ ముకేశ్ కుమార్ మీనా ఉన్నారు. సార్, ఎట్లాంటి ఏర్పాట్లు పూర్తయ్యాయి? మొత్తం సిచ్యువేషన్ ఎట్లా ఉంది?
16th March election announce అయిన తర్వాత మెన్ సంబంధించి, మటీరియల్ సంబంధించి, తర్వాత ఎంసీసీ సంబంధించి అన్ని పనులు మేము పూర్తి చేసేసి ఈరోజు 46,389 పోలింగ్ స్టేషన్స్కి పోలింగ్ సిబ్బందిని పంపిస్తున్నాము. సో మార్నింగ్ 5 o'clock నుంచి అన్ని ప్రిపరేషన్ స్టార్ట్ అయినాయి. వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఇప్పుడు మటీరియల్ తీసుకొని చెక్ చేస్తున్నారు చాలామంది, మటీరియల్ పూర్తిగా ఉందా లేదా, ఈవీఎంని కూడా whether they are working stage or not మళ్ళీ ఇంకొకసారి చెక్ చేసేసి, సో మోస్ట్ ప్రాబబ్లీ 1 o'clock తర్వాత నుంచి అన్ని జిల్లాల నుంచి polling team they will start going to their polling stations. So night, because కొన్ని చోట్ల కొద్దిగా ఎక్కువ దూరం వెళ్ళాల్సి ఉంటుంది. So we are expecting that night 7-8 కల్లా all these teams will reach their respective polling stations.
Sir, అంటే మొత్తం 46,389 పోలింగ్ స్టేషన్లో ఎన్నికలను మానిటర్ చేయడానికి మీరు ఎట్లాంటి టెక్నికల్ అసిస్టెన్స్ తీసుకుంటున్నారు?
మొత్తం ఎలక్షన్ మానిటర్ చేయడానికి రెండు రకాల పద్ధతి ఉంది. Out of these 46,000 polling station మనకు 34,000 పోలింగ్ స్టేషన్లో వెబ్ కాస్టింగ్ పూర్తిగా 100% వెబ్ కాస్టింగ్ ఉంది. లోపల బయట రెండు కెమెరాస్ ఉంటాయి. సో అక్కడ ఏం జరుగుతుంది, టీం వచ్చిందా లేదా, టీం అక్కడ పని స్టార్ట్ చేసిందా లేదా, పోలింగ్ స్టార్ట్ అయిందా లేదా, పోలింగ్ ఎలా నడుస్తుంది, వయలేషన్స్ ఏమైనా ఉన్నాయా లేదా, లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఏమైనా ఉందా, మొత్తం అంతా తెలుస్తుంది. తర్వాత ఈసారి మనము ఒక కొత్త ప్రయోగం చేస్తున్నాము. పోలింగ్ డే మేనేజ్మెంట్ సిస్టమ్ ఒక అప్లికేషన్ తయారు చేయడం జరిగింది. మన అడిషనల్ కమిషనర్ గారు హరీందర్ గారు దీన్ని తయారు చేయించారు. సో ప్రతి పోలింగ్ ప్రిజైడింగ్ ఆఫీసర్ని మనం అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. సో అప్లికేషన్లో ఎన్ని పోలింగ్ స్టార్ట్ అయిందా లేదా, ప్రతి పోలింగ్ స్టేషన్ ఆల్ 46,000 పోలింగ్ స్టేషన్లో పోలింగ్ స్టార్ట్ నుంచి ఎండ్ వరకు, అంటే టీం బయలుదేరిందా లేదా, టీం రీచ్ అయిందా లేదా, అంతా information including the voter voting ఎంత శాతం వచ్చింది అది కూడా రెగ్యులర్గా అక్కడ నుంచి వస్తుంది. సో లైవ్ మానిటరింగ్ మనకు దీని ద్వారా కూడా ఉంటుంది.
సార్, అంటే జీరో వయలెన్స్ నో రీపోల్ అన్నది మీ లక్ష్యం. దానికి అనుగుణంగా ఎట్లా సిబ్బందిని మోహరించారు? పోలీస్ పర్సనల్ ఎట్లా పెట్టారు?
అంటే ఈసారి ఇంతకుముందు 2019-14లో చేసిన సెక్యూరిటీ అరేంజ్మెంట్ చూస్తే చాలా హై లెవెల్లో మనం ఈసారి చేస్తున్నాం. అంటే దాంట్లో రెండు, ఒకటి స్టేట్ పోలీస్ ఉంది, స్టేట్ ఆర్మ్ ఫోర్సెస్ ఉన్నాయి, తమిళనాడు కర్ణాటక నుంచి పోలీస్, తర్వాత హోంగార్డ్స్ వస్తున్నారు. తర్వాత central forces also. Last time మనకు 197 వచ్చినా ఈసారి 295 తెప్పించాం. Almost 100 extra companies, 100 extra companies అంటే 10,000 మంది ఎక్స్ట్రా సెంట్రల్ ఫోర్స్ని తెప్పించి క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ని ఐడెంటిఫై చేసేసి అక్కడ సెంట్రల్ ఫోర్సెస్ పెట్టి తర్వాత ఈ 34,000 పోలింగ్ స్టేషన్లో మనము వెబ్ కాస్టింగ్ ద్వారా. బయట కూడా వీడియోగ్రాఫర్స్ని పెడుతున్నాము. So whatever is happening the polling station we'll get to know. ఎక్కడైనా ఏమైనా ఇబ్బంది వస్తే ఇమీడియట్గా మనము అక్కడ క్యూఆర్టీస్ ద్వారా లేకపోతే సిపిఎంఎఫ్ ద్వారా అక్కడ పోలీస్ని సిఆర్పిఎఫ్ పిఎఫ్ని పంపించడానికి మనకు అవకాశం ఉంది.
అంటే ఓటు వేయడానికి ఇతర ప్రాంతాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున ఓటర్లు కూడా వస్తున్నారు. వాళ్ళని నిరోధించడానికి కొంత ప్రయత్నాలు జరుగుతున్నాయన్న అపోహ ఉంది. దీని మీద ఏం చేయబోతారు? ఎలా సూచనలు ఇస్తారు మీరు?
అంటే దీంట్లో కూడా Election Commission is very proactive. మనకు తెలుసు ఇట్లాంటి కొన్ని ప్రాబ్లమ్స్ రావచ్చు కాబట్టి 2 days back it self మేము కలెక్టర్స్కి, తర్వాత ఎస్పీస్కి మీటింగ్ వీడియో కాన్ఫరెన్స్ పెట్టి దీనికి సంబంధించి క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాము. అంటే ప్రతి ఓటర్ ఆంధ్రప్రదేశ్లో ఎవరికి ఓట్ హక్కు ఉందో, ఆయన ఇక్కడ ఉంటున్నారా లేకపోతే తెలంగాణలో ఉంటున్నారా, కర్ణాటకలో ఉంటారా, తమిళనాడు, ఓట్ హక్కు ఉంది. ఓట్ హక్కుని he has to exercise his vote. For that if he comes, ఆయన వచ్చినప్పుడు ఆయన ఫెసిలిటేట్ చేయాలి, ఆపకూడదు, ఎక్కడ కూడా ఆపకూడదు. This no question. మన border seal, we're not sealing our border. Whoever is voter should be allowed to reach the vote. Only problem is కొన్ని చోట్ల ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం వస్తున్నాయి. బట్ ఎవరిని డెలిబరేట్గా ఆపడానికి మా క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన తర్వాత I have not received any complaint on.
అంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రలోభాలు అయితే విపరీతంగా ఉన్నాయి. దీన్ని అరికట్టడానికి ఏం చేయబోతున్నారు? ఏం చేశారు? లాస్ట్ 24 అవర్స్ అన్ని ఇంకా ఉన్నాయి.
అంటే ఈ this issue election commission దృష్టిలో ముందు నుంచి ఉంది. సో that is why మనం ఈసారి పోలింగ్ అనౌన్స్ చేసిన ముందు నుంచి దీనిపైన నిఘా పెడుతున్నాము. ఆల్మోస్ట్ జనవరి నుంచి, ఎలక్షన్ కమిషన్ వచ్చిన తర్వాత నుంచి నిఘా పెడుతున్నాము. సో ఫస్ట్ టైం ఎంత పెద్ద ఎత్తున సీజర్స్ మన రాష్ట్రంలో జరిగినాయి. జనవరి నుంచి ఇప్పుడు దాకా, అంటే జనవరి నుంచి అనౌన్స్మెంట్ దాకా 179 crores, announcement నుంచి ఇప్పుడు దాకా 270 crores, almost 440 crores వరకు సీజ్ చేసాం. క్యాష్ కూడా 80 crores, 70 to 80 crores వరకు ఉంది. So cash, liquor, metals, freebies కూడా 20 కోట్ల వరకు మనం సీజ్ చేయడం జరిగింది. ప్లస్ దీనికి సంబంధించి మెకానిజం కూడా ఈసారి కూడా చాలా స్ట్రాంగ్గా చేసాం. అంటే inter state border, inter district border, తర్వాత flying squad, stationary teams, all these things are పక్కగా ఏర్పాటు చేసేసి సివిజిల్ యాప్ ద్వారా కూడా వచ్చిన కంప్లైంట్స్ని అప్పటికప్పుడు అడ్రస్ చేసేసి we have done our best. తర్వాత ఇంటెలిజెన్స్ ఇన్పుట్ కూడా తీసుకుంటున్నాము. మనకు మొన్న 2-3 బిగ్స్, అంటే ఒక రోజు ఒక చోట్లో 8 క్రోర్స్, ఒక చోట్లో 7 క్రోర్స్ కూడా దొరికినాయి. So wherever we get any information or report, we're acting immediately.
అంటే సార్, గ్రామీణ ఓటర్లు సరే, అర్బన్ ఓటర్లు సరిగ్గా రారు అన్న అపప్రద ఉంది. దీనికి మీరేం అప్పీల్ చేస్తారు?
అంటే మనకు యాక్చువల్గా 79% పోలింగ్ రేట్ ఉంది, but that itself is on lower side. మిగతా రాష్ట్రాలను చూస్తే ఇది చాలా ఎక్కువ ఉంది. But our intention is that everybody should vote. So మనము చేసిన స్టడీ ప్రకారం 20 కాన్స్టిట్యుయెన్సీస్ ఉన్నాయి where the voting percentage is on the lesser side. ఈ 20 కాన్స్టిట్యుయెన్సీలో 19 కాన్స్టిట్యుయెన్సీ అర్బన్ ఏరియాస్ ఉన్నాయి. సో అర్బన్లో చాలా తక్కువ మంది వస్తున్నారు. అంటే కొన్ని చోట్ల 58% ఓట్ పోలింగ్ కూడా ఉంది. సో this time మనం రెండు రకాలు దీన్ని కంట్రోల్, అంటే దీన్ని ఇంప్రూవ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఒకటి, Last 6 మంత్స్లో we have taken lot of efforts to delete the absentee or delete the dead voters. అది ఆల్మోస్ట్ 16 ల్యాక్ వరకు డెడ్ ఓటర్స్ని మనం డిలీట్ చేసాం. So second point is that awareness create చేయడం. అర్బన్ ఏరియాస్లో స్టూడెంట్స్లో, వర్కర్స్లో, కార్పొరేట్ సెక్టర్లో పనిచేసిన వాళ్ళు, మిడిల్ క్లాస్, అప్పర్ మిడిల్ క్లాస్లో we have taken special efforts to improve awareness so that we can increase the voting.